జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. ఈరోజు ఎంతో ముఖ్యమైన విషయాన్ని మీ అందరికీ విన్నపిద్దామని చెప్పేసి ఈ వీడియో చిత్రీకరించడం జరుగుతున్నది. అయితే ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న సమస్య, నేను ఎన్నో మెయిల్స్ వస్తున్నాయి చూస్తున్నాను, కామెంట్ రూపంలో చూస్తున్నాను, ఆలయానికి వచ్చి కలిసి మాట్లాడుతున్నారు, చాలామంది మాట్లాడుతున్నారు. అందరికీ మంచి జరగాలి అనే ఒక సదుద్దేశంతో నేను ఈ యొక్క పరిహారం చెప్తున్నాను. అయితే ఉద్యోగం ప్రజెంట్ ప్రతి ఒక్కరికి ఇబ్బందికరంగా మారిన పరిస్థితి ఏంటంటే ఉద్యోగం లేకపోవడము. కాబట్టి ఆ ఉద్యోగం అనేది ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అంటే మన మనం మన యొక్క ప్రయత్నాన్ని చేస్తూ దైవ బలాన్ని పెంచుకునే మార్గం ఏంటి అనే దాని గురించి ఆల్రెడీ మనం శ్రీరామ పట్టాభిషేక సర్గ గురించి నేను చెప్పాను. అయితే ఈ శ్రీరామ పట్టాభిషేక సర్గ నూట ఇరవై మూడు శ్లోకాలు కూడా రోజుకి ఒకసారి చెప్పున మొత్తం పదకొండు రోజుల పాటు చెయ్యాలి అని చెప్పడం జరిగింది. అలాగే ఎంతోమంది చేశారు, నేను ఎన్నో వీడియోల్లో కూడా చెప్పాను. ఎంతోమంది చేశారు, అదేవిధంగా వారు ఉద్యోగాలు సాధించారు, సంపాదించారు. నేరుగా నన్ను కలిసి వచ్చి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మెయిల్ రూపంలో, కామెంట్ రూపంలో కొంత కొన్ని వందల మంది చెప్పడం కూడా జరిగింది. సరే, ఒక విషయం, ఆ విషయం ఓకే. అయితే ఈ యొక్క శ్రీరామ పట్టాభిషేక సర్గ గురించి మీ అందరికీ ఇప్పుడు ప్రజెంట్ చాలా మందికి అర్థమైపోయింది, చాలామందికి తెలిసింది. కానీ ఇంకా చాలామందికి పట్టాభిషేక సర్గ చదివినా నాకు రిజల్ట్ రాలేదండి, అంటే ఉద్యోగం రాలేదు, ప్రయత్నిస్తున్నాను అని అన్నారు. అది జాతకరీత్యా అవ్వచ్చు, కర్మ ఫలాలు అవ్వచ్చు, కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ వచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే ఇప్పుడు నేను అసలైన విషయంలోకి వస్తున్నాను. రాముల వారికి సంబంధించినటువంటి ఈ యొక్క రామాయణం అంటే పూర్తిగా వాల్మీకి రచించినటువంటి, వాల్మీకి మహర్షుల వారు రచించిన రామాయణం కాకుండా సంక్షిప్త రామాయణం అని చెప్పేసి ఉంది. ఈ సంక్షిప్త రామాయణం ఏదైతే ఉందో ఇది కేవలం నూట ఒక్క శ్లోకాలతో కూడి ఉంటుంది. అయితే నా దగ్గరికి నన్ను సంప్రదించడానికి కొంతమంది వస్తే ఇలాగ పట్టాభిషేక సర్గ చదివాను కానీ అవ్వలేదండి, ఉద్యోగం గురించి ఉద్యోగం రాలేదండి, ఇంకొకటి ఉద్యోగం సస్పెండ్ అయ్యాను, అది తిరిగి నాకు రావాలండి అన్న వాళ్ళ దగ్గర నుంచి, తర్వాత ఎడ్యుకేషన్ లోన్ ఓకే అయిపోయింది, అదేవిధంగా అన్ని రకాలుగా దారులన్నీ ఓపెన్ అయ్యి ఉన్నాయి. కానీ వేరే దేశం వెళ్ళి చదువు కోసం నేను చెప్పేది, కానీ కరెక్ట్గా ఏదో ఒక అడ్డంకి వస్తున్నదండి, వీసా అవ్వకపోవడము, కాలేజ్ అక్కడ కాలేజ్ తరపు నుంచి ఏదో ఒకటి, ఇదొక సమస్య. ఉద్యోగంలో వేతనం ఎన్ని సంవత్సరాలు చేసినా జీతం పెరగట్లేదండి, అదే స్థాయిలో ఉన్నానండి, ఇదొక విధమైన సమస్య. ఇలాగ ఉద్యోగానికి సంబంధించి ఉద్యోగం నాకు, నేను నా భార్య బిడ్డల దగ్గర నుంచి దూరంగా ఉన్నాను, నాకు ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే బదిలీ అవ్వాలి అనే ఒక సమస్య. ఇటువంటి వారందరికీ నేను ఇంచుమించు ఒక ఆరు నెలల దగ్గర నుంచి నేను ఇందులో కొంతమందికి ఇప్పుడు నేను మీకు చెప్పబోయే పరిహారం చెప్పాను. వాళ్ళు ఆచరించారు, సాధించారు. అదేంటి అంటే ఈ సంక్షేప రామాయణం. ఏదైతే ఈ సంక్షేప రామాయణం ఉందో నూట ఒక్క శ్లోకాలు కలిగినటువంటి సంక్షేప రామాయణం. ఈ రామాయణం రోజుకి ఒక్కసారి పారాయణం చెయ్యాలి. మీరు చదవడం చదవడం చదువు చదువుతూ ఉంటే మీకు ఆ పారాయణం చాలా సులువైపోతుంది, మీకు మంత్రం కూడా తిరుగుతుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, దాన్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకుని ఎప్పట్లాగా నేను చెప్పేదే ఏ ఫోర్ సైజ్ పేపర్లో ప్రింట్ తీసుకుని ఒక కవర్లో పెట్టుకుని ప్రశాంతంగా దేవుడి దగ్గర పెట్టుకోండి. దానికి కొంచెం పసుపు కుంకుమ అద్దండి పేపర్కి. ఈ రోజు ఆ రోజు అని పెట్టుకోకండి. ప్రశాంతంగా ఒకరోజు ఉదయాన్నే నిద్ర లేచి కాలకృత్యాదులు తీర్చుకుని ఉదయం నాలుగు గంటలకు ప్రారంభించడానికి ప్రయత్నించండి. మరి నాకు అవ్వదండి అంటే దానికి నేను ఏం చేయగలను, కానీ సాయంత్రమే కుదురుతుందండి అంటే ఇంకా సమయంతో మీరు పెట్టుకోకుండా మీరు ప్రయత్నించండి, అంతే, అదే చెప్పగలను. సరే, ఉదయం నాలుగు గంటలకు లేచి నూట ఒక్క శ్లోకాలు అంటే ఈ సంక్షేప రామాయణంలో ఆరు కాండలు ఉంటాయి, ఆరు కాండలు నిక్షిప్తమై ఉంటాయి. ఈ సంక్షేప రామాయణం నుంచే అసలైనటువంటి వాల్మీకి మహర్షి రచించినటువంటి పెద్ద రామాయణం అనేది పుట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ నూట ఎనిమిది నూట ఒక్క శ్లోకాలు కలిగినటువంటి సంక్షేప రామాయణం కనుక మీరు పారాయణం చేస్తే పూర్తి రామాయణం పారాయణం చేసినటువంటి ఫలితం మీ ఖాతాలో పడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క నూట ఒక్క శ్లోకాలు కలిగినటువంటి సంక్షేప రామాయణము భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా మీ కోరిక ముందు విన్నవించుకునే రాముల వారికి చదవండి. చదవడం పూర్తయి ముందు దీపారాధన చేసుకోండి, చదవండి. చదవడం పూర్తయిపోయిన తర్వాత కుదిరితే ఒక కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు పాలు నైవేద్యం పెట్టండి, ఎంత పంచదార వేసి నైవేద్యం పెట్టండి. ఈ విధంగా అసలు ఏ మాత్రము మధ్యలో మీకు గ్యాప్ అనేది లేకుండా ఖచ్చితంగా పదకొండు రోజులు కూడా ఈ నూటొక్క శ్లోకాలు కలిగినటువంటి సంక్షేప రామాయణం పారాయణం చెయ్యండి.
ఇలా చేసిన వాళ్ళలో నేను చెప్పిన వాళ్ళు ఇలా చేసి ఇందాక మో ఇందాక పూర్వం నేను చెప్పిన విధంగా ఎంతోమంది సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా మీరు సాధించగలుగుతారు. ఇంకొక విషయం కూడా నేను విన్నవిస్తున్నాను. చాలా కష్టతరం, అసాధ్యమైన ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నారు ఉద్యోగ సమస్యల్లో. ఈ విధంగా చెయ్యండి, ఫలితం రావట్లేదు అంటే గనక సంక్షేప రామాయణం పారాయణం మొదలుపెట్టే మొదటి రోజు మీరు ఒక మాట రాముల వారికి మొక్కుకోండి. ఏమని మొక్కుకుంటారంటే, సంక్షేప రామాయణం శ్లోకంతో సహా స్వామి మీకు హవనం చేస్తాను అని మొక్కుకోండి. హవనం అంటే హోమం. సంక్షేప రామాయణ హోమం చేస్తాను అని మొక్కుకొని పదకొండు రోజులు పారాయణం ప్రారంభించండి. పూర్తయిన తర్వాత మీకు ఉద్యోగం వచ్చిన తర్వాత మూడు నెలల్లో రెండు నెలల్లో ఉద్యోగంలో స్థిరపడిన తర్వాత అప్పుడు మీరు సంక్షేప రామాయణం హోమం చేయించుకోండి. దగ్గరలో ఎవరైనా పంతులు గారిని అడిగి సంప్రదించి పారాయణం చేయించుకోండి. ఖచ్చితంగా మీకు మీకు ఫలితం వచ్చి తీరుతుంది. ఇంకా ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అని చెప్పింది. ఏమండి, ఏంటండి నియమాలు నిబంధనలు? పదకొండు రోజులు కూడా కటిక బ్రహ్మచర్యం పాటించాలి, నంబర్ వన్. నంబర్ టూ, ఈ పదకొండు రోజులు కూడా ఒక పూట మాత్రమే భోజనం చెయ్యాలి. ఉల్లిపాయ తినకూడదు, వెల్లుల్లిపాయ తినకూడదు. రాత్రి పలహారం చేయండి, సాత్వికమైన ఆహారం తినండి, ఇడ్లీ లాంటివి తినండి. కారాలు మసాలాలు ఇటువంటివి ఏమీ వద్దు. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వద్దన్నాను అంటే ఇంక మిగిలిన ఆహారాల గురించి మీకు తెలుసు, అవి కూడా మనం ముట్టుకోకూడదు. తర్వాత ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపల ఈ యొక్క సంక్షేప రామాయణ పారాయణం పూర్తి చేయడానికే ప్రయత్నించండి. నాకు కుదరదు అంటే మాత్రం కుదరదు. ఇంత కఠినమైన నియమాలు మీరు పాటిస్తేనే ఫలితం మీకు వస్తుంది. నంబర్ త్రీ అయిపోయింది. తర్వాత నేను హాస్టల్లో ఉంటానండి, ఎలాగండి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తగలకుండా నాకు ఫుడ్ ఉండదు, మరి ఎలాగా అంటే తప్పదు, కఠినంగా చేయవలసిందే. దానికి మీరు ప్రత్యామ్నాయం ఆలోచించుకోండి. హాస్టల్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా చెయ్యండి. దాని ప్రత్యామ్నాయం ఫ్రూట్స్, పాలు ఇవే తినేసి పదకొండు రోజులు ఉండిపోతానంటే మహాదోషం. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా అన్నం తినండి, పెరిగేసుకుని తినండి, పదకొండు రోజులు పోనే ఉంది. సాయంత్రం ఇడ్లీ తినండి, చట్నీ తినొచ్చు, అందులో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఉండదు కదా. ఆలోచించండి, ఏదో ఒక ప్రత్యామ్నాయం మనకు దొరుకుతుంది, దారి దొరుకుతుంది, ఆలోచించండి, చెయ్యండి. తర్వాత నేను నోటిఫికేషన్స్ పడుతున్నప్పుడు చెయ్యాలా, నోటిఫికేషన్ పడిన తర్వాత చెయ్యాలా, ఈ ఎగ్జామ్కి ఈ ఉద్యోగానికి సంబంధించిన ఎగ్జామ్ రాసినప్పుడు చెయ్యాలా, ఎగ్జామ్ రాసేసిన తర్వాత చెయ్యాలా, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడు చేసినా కొంచెం దగ్గర చూసుకుని నోటిఫికేషన్ పడేటప్పుడు అయితే దగ్గర చేసుకుని చేసుకోండి. ఎగ్జామ్ రాయాలి అనుకున్నప్పుడు దానికి దగ్గర చేసుకుని చూసుకుని పదకొండు రోజులు చేసుకోండి. ఎగ్జామ్ రాసిన తర్వాత కావాలంటే ఒకసారి రిజల్ట్స్ వచ్చే ముందు చెయ్యండి. ఎన్ని చా ఎన్నిసార్లు చేసినా మీ ఓపిక, ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. తర్వాత చాలా అందరికీ సామాన్యంగా వచ్చే ప్రశ్న అదేంటంటే, మా అబ్బాయి తరపున నేను చేయొచ్చా? ఓకే. మా వారి తరపున నేను చేయొచ్చా? నా భార్య తరపున నేను చేయొచ్చా? మా అమ్మాయి తరపున నేను చేయొచ్చా? లేదంటే మా చుట్టాల తరపున నేను చేయొచ్చా? మంచిదే, వారందరి తరపున మీరెవరో ఒకళ్ళు చెయ్యొచ్చు. కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, శ్రద్ధగా వినండి. ఊహ వచ్చింది, ఉద్యోగం చేసే వయసు వచ్చింది, చదువుకున్నారు, వారు దీని మీద దృష్టి పెట్టకుండా మీరు వారి గురించి దృష్టి పెట్టి చేయడం అనేది ఓకే, మంచిదే, ఫలితం ఉంటుంది. కానీ ఎక్కువ ఉంటుందని నేను చెప్పలేను, కొంచెమే ఉంటుంది చెప్తున్నాను. అది మాత్రం ఉంటుంది, కానీ కొంచెం తక్కువ ఉండొచ్చు. కానీ ఇప్పుడు నేను నాకు ఉద్యోగం అవసరం అండి, నాకు ఉద్యోగం అవసరప్పుడు నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను. మా ఇంట్లో మా వాళ్ళు ఏం ఉద్యోగం కోసం ప్రయత్నించరు కదా, సరే ఓకే, ఇదొక ఉదాహరణ. అయితే నాకు ఉద్యోగం కోసం నేను ఉద్యోగం ప్రయత్నిస్తున్నట్టుగా నా ఉద్యోగం కోసం నేను సంక్షిప్త రామాయణం పారాయణం చేశాను అనుకోండి, నాకు ఫలితం ఎక్కువ వస్తుంది, అవునా కదా? ఇప్పుడు సంక్షేప రామాయణ పారాయణం నేనే కూర్చుని పట్టుబట్టి పదకొండు రోజులు నేను ఆచరిస్తే ఆ రామాయణంలో ఉన్న సంస్కృత శ్లోకాల యొక్క శక్తి ప్రభావం అంతా నా శరీరం మీద పడి నేను అనుకున్న కోరిక నెరవేరడానికి ఒక మార్గదర్శనం కనిపిస్తుంది. అది ఎవరికి వారు చేసుకుంటే చాలా అత్యద్భుతమైన ఫలితం వచ్చి తీరుతుంది. ఇత పూర్వం రామపట్టాభిషేక సర్గ సంబంధించింది ఈ క్వశ్చన్స్లో, అమ్మా అబ్బాయి గురించి మీరు చెయ్యొచ్చమ్మా, తల్లిగా చెయ్యొచ్చమ్మా, తండ్రిగా మీరు చేయొచ్చమ్మా అన్నాను. చేసే ఉద్యోగాలు వచ్చాయి కూడా. కానీ అందరికీ మనం చెప్పలేం, ఫలితాలు అనేవి ఆశించి ఉంటాయి. ఆ కర్మ ఫలితాల వల్ల కొన్ని అటు ఇటు అవుతూ ఉంటాయి. కాబట్టి ఎవరికి ఉద్యోగం కావాలో వారు మాత్రం చెయ్యండి, మీకు ఫలితం ఖచ్చితంగా వస్తుంది. చాలా క్లిష్టమైన పరిస్థితి ఉద్యోగ సమస్య అనుకుంటే మాత్రం మీరు సంక్షేప రామాయణం హోమం చేస్తాను స్వామి అని మొక్కుకుని పదకొండు రోజులు పారాయణం చేయండి. ఉద్యోగం వచ్చిన తర్వాత రెండు నెలలు మూడు నెలలు స్థిరపడిన తర్వాతనే హోమం చేయండి.
శుభ్రంగా దగ్గర వాళ్ళని ఎవరినైనా సంప్రదించుకుని పంతులు గారిని, అయ్యా ఈ యొక్క సంక్షేప రామాయణం హోమం చెయ్యాలి అని అని చెప్పేసి సంప్రదించండి. ఒక శ్లోకం పూర్తవ్వగానే రాముల వారి యొక్క మూలమంత్రం చెప్పి హవనం సమర్పిస్తాం, ఈ యొక్క హవిస్సు సమర్పిస్తాం మూలమంత్రంతో, ఆవు నేతితో. అలా చేస్తారు. వాళ్ళకి అర్థమైపోతుంది, నేను చెప్పక్కర్లేదు, మీరు చెప్తే అర్థమైపోతుంది. కాబట్టి ఆ విధంగా చెయ్యండి, మీరు సాధిస్తారు, అందులో తిరుగులేదు. ఇప్పుడు నేను చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్న నేను ఒక నలుగురు ఐదుగురికి హోమం చెయ్యండి చేస్తారని మొక్కుకోమన్నాను. వాళ్ళు మొక్కుకున్నారు, హోమం చేయించుకున్నారు. నేనే సాక్షి, ఆలయంలో రాముల వారి దగ్గర ఉండి చెప్తున్నాను. శ్రీరామ పట్టాభిషేక సర్గ చదివి ఉద్యోగం సంపాదించిన వాళ్ళతో పాటు ఉద్యోగం రాలేని వాళ్ళు కూడా ఉన్నారు. శ్రీరామ పట్టాభిషేక సర్గతో పాటు సంక్షేప రామాయణం కూడా ఒక మార్గం మీరు ఉద్యోగాన్ని సంపాదించుకోవడానికి. చాలా కష్టంగా ఉంటుంది, నూటొక్క శ్లోకాలు చదవడం కష్టంగా ఉంటుంది సంస్కృతం. కానీ పట్టుబట్టి పట్టుబట్టి మీరు ప్రయత్నించి వదలకుండా చూడండి, మీరు సాధిస్తారు. నాకు ఆనందదాయకమైన విషయం ఏంటంటే ఈరోజు ఎంతో మంది ఆలయానికి వచ్చి చెప్తున్నారు. సంపాదించిన వాళ్ళు ఆలయం వెతుక్కుని వచ్చి చెప్తున్నారు, ఉద్యోగం రాని వాళ్ళు కూడా ఆలయంకి వస్తున్నారండి. వచ్చి రాలేదు, ఇంకేం చేయమంటారు పోనీ చెప్పండి అంటే, అప్పుడే నేను ఈ సంక్షేప రామాయణం యొక్క పరిహారం వాళ్ళందరికీ చెప్పాను. ఆరేడు నెలల క్రితం మాట ఇది. ఇంతలో ఎంతో మంది సక్సెస్ అయ్యి కొంతమంది హోమాలు చేయించుకున్న వాళ్ళు, కొంతమంది అలా మొక్కుకోకుండా కేవలం సంక్షేప రామాయణ పారాయణం చేసి ఉద్యోగం సంపాదించుకున్న వాళ్ళు, వచ్చి చెప్పిన వాళ్ళు, ఫోన్లో చెప్పిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందుకనే నేను అన్ని చూసి ఈ యొక్క పరిహారాన్ని ఇప్పుడు ప్రపంచం ప్రపంచానికి తెలియాలి అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. మన దేశం నుంచి బయట దేశంలో ఉన్న వాళ్ళు ప్రస్తుతం ఇతర దేశాల్లో ఉద్యోగ సమస్యకి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. వారందరూ కూడా ఓపికగా ప్రయత్నించండి. చదివేశానండి నాకు రాలేదండి అంటే నేనేం చేయలేను. మీరు ప్రయత్నించారు, మీ ప్రయత్నం మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో మీరు ప్రయత్నించినప్పుడు మీరు ప్రశాంతంగా ఊరుకోండి. మీరు నేను అదే చెప్తున్నాను, ఒక మాట చెప్తాను. రాముల వారిని లక్ష్మణుల వారిని విశ్వామిత్ర మహర్షి అయోధ్యకాండలో తీసుకెళ్ళి తీసుకువెళ్తారు ఆయన యొక్క హోమాన్ని రాక్షసుల నుంచి రక్షించడం కోసం. మరొక చెట్టు కింద రాముడు లక్ష్మణుడు విశ్వామిత్రుడు పడుకుంటారు. ఉదయం లేచిన తర్వాత నేను ఇప్పుడు నా దగ్గరికి వచ్చే భక్తులకి ఈ ఉపమానం ఎంతో మందికి చెప్పాను, వాళ్ళు చూస్తే తెలుస్తుంది.
ఉదయం లేవగానే విశ్వామిత్ర మహర్షి రామ లే, సంధ్యావందనం చేసుకునే సమయం అయింది. అసలు సుప్రభాతం ఇక్కడ స్టార్ట్ అయింది. ప్రతినిత్యం తిరుమల దగ్గర నుంచి ప్రతి ఆలయంలో మనం వినే కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. నువ్వు సూర్యోదయానికి పూర్వమే సంధ్యావందనం చేయాలి, నువ్వు లేవాలి రామా అని చెప్పేసి విశ్వామిత్ర మహర్షి వెళ్ళిపోయి ఆయన శుభ్రంగా ఆయన విహిత కర్మలు సంధ్యావందనం చేసుకుంటున్నారు. అంతేగాని నేను రాముడికి చెప్పాను, చేశాడా చేయలేదా, చేశాడా చేయలేదా అని గింజుకుపోలేదు. ఆయన శిష్యుడిగా ఆయన చెప్పడం ఆయన కర్తవ్యం, రాముల వారు చేయడం ఆయన బాధ్యత. ఆయన ఆచరించారు. ప్రతి సందుకి రాముల వారి గుడి కట్టాం, అవునా కాదా? అలాగా అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకున్నారో లేదో, నేనేం విశ్వామిత్ర మహర్షిని అని చెప్పుకోవట్లేదు. మీరు రాముల వారు అయ్యి ఉండొచ్చు, మనస్తత్వం కలిగి ఉండొచ్చు, అందులో దోషం లేదు. నేను చెప్పేది ఏంటంటే మీరు చేసేసిన తర్వాత మీ కర్తవ్యం మీరు చేయడం, ఆ కర్తవ్యం మీరు చేశారు కదా, తర్వాత మీరు చేసినటువంటి ఫలితం ఏదైతే ఉందో ఆ బాధ్యత రాముల వారు తీసుకుంటారు. రాముల వారు తీసుకుని, రామా నా కోరిక ఇది, నేను చేస్తున్నాను ఇది అని మీరు చెప్పుకుని చేశారు కదా, మీ కర్తవ్యం బాధ్యత రాముల వారు తీసుకుంటారు. తీసుకున్నారు అంటే తిరగలేదు, వస్తుంది. ఒక్కొక్కరికి రెండు నెలలు పట్టచ్చు, మూడు నెలలు పట్టచ్చు. ఓపిక్గా ఉండండి. నేను కామెంట్లో చదువుతున్నాను, ఎందుకలాగా నేను చదివేసాను వచ్చేయాలి అంటే వెంటనే రావు. కొన్ని కొన్ని ఫలితాలు ఆలస్యం అవుతాయి, కానీ అద్భుతమైన ఫలాన్ని ఇస్తాయి. మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పక్కర్లా. మీరే నాటిన చిన్న మొక్క రేపొద్దున్న చెట్టు అవ్వడానికి కొన్ని సంవత్సరాలు పట్టచ్చు. మంచి మామిడి ఫలాన్ని మీరు ఆస్వాదిస్తారు, నైవేద్యం పెట్టి శుభ్రంగా ఆస్వాదిస్తారు. అలాగే కొన్ని కొన్నిసార్లు సంవత్సరాలు పడుతుందని నేను అనట్లా, కొన్ని నెలలు పట్టచ్చు, ఒక్కోసారి సంవత్సరం పట్టచ్చు. ఈ ఈ కష్టం అంతా కూడా సంవత్సరం పడిన కష్టం, ఆర్థికంగా పడిన ఇబ్బందులు ఒక్క రోజులో ఎగిరిపోవచ్చు. ఓపిక వహించండి, సహనం వహించండి. ఓర్పుకు మించినది ఇంకొకటి లేదు. దుఃఖం ప్రతి దాన్ని నాశనం చేసేస్తుంది. దుఃఖం ధైర్యాన్ని పోగొట్టేస్తుంది. దుఃఖం ఆలోచనల్ని చంపేస్తుంది. దుఃఖం మనం ఏం చేస్తున్నామో తెలియకుండా చేసే పనినికి ఏదో ఒకటి చేసేద్దామని తీసుకెళ్ళిపోతుంది. దుఃఖం తప్పుడు నిర్ణయాన్ని తీసుకునే దారి చూపిస్తుంది. దుఃఖాన్ని విడిచిపెట్టండి. రామనామాన్ని, గోవింద నామాన్ని, శివనామాన్ని, మీ ఇష్టదైవ నామాన్ని పాదాలు పట్టుకోండి, నామాన్ని పట్టుకోండి, మీకు మంచి జరిగి తీరుతుంది. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి అనే నా ఉద్దేశం. మీరు నాకేమైనా సహాయం చేయాలి అని అనుకుంటే ఎవరెవరికి ఉద్యోగం లేదో వారందరికీ ఈ వీడియో పంపించండి, వారందరికీ షేర్ చేయండి. మీరు ఒక్కళ్ళు ఈ వీడియోకి లైక్ చేస్తే పది మందికి వెళుతుందంట. ఏదో పూర్వం నేను మీకు చెప్పాను, ఏదో నాకు పెద్దవాళ్ళు చెప్పారు చెప్పాను. లైక్ చేయండి. మీ సమస్య మీరు మీరు దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్లు ఉంటే కామెంట్ చేయండి, నా వీలుని బట్టి నేను రిప్లై ఇస్తాను. పది మందికి షేర్ చేయండి, అంతకు మించి నేను మిమ్మల్ని ఏం అడగట్లే. ఎందుకు అంటే కూడా దానికి కారణం కూడా చెప్తున్నాను. పది మందికి వెళ్ళి ప్రతి ఒక్కరు ఈ పారాయణం చేసి ఉద్యోగం సంపాదించి ప్రతి ఇంట సుభిక్షంగా ఉంటే నాకు అంతకు మించి ఏం కావాలి? ఎవరి చదువుకి తగ్గట్టు వారికి ఉద్యోగం వస్తున్నది, ఎవరి చదువుకి తగ్గట్టే వస్తున్నది. కాబట్టి దయచేసి పది మందికి షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది అని నేను ఆశిస్తున్నాను. మీకు ఇంకొక మాట కూడా ఇస్తాను, నా వీలు చూసుకుని, అంటే చూస్తాను, నా వీలు చూసుకుని ఈ సంక్షేప రామాయణం నూట ఒక్క శ్లోకం కూడా సంస్కృతంలో నేను చదివి మీకు వినిపించే వీడియో చేయడానికి అతి త్వరలో ప్రయత్నిస్తాను. కానీ దానికన్నా ముందు ఇది ఎంతమందికి చేరుతుంది, ఎంతమంది మీరు ఆచరిస్తున్నారు అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మంచి చెడు రోజులు పెట్టుకోవద్దు, మొదలు పెట్టండి. అమావాస్యన పర్లేదు, నేను చెప్తున్నాను. ఇక్కడ తిది అది కాదు ఇక్కడ విషయం. మనసులో మీకు త్రికరణ శుద్ధిగా భక్తి ఉందా లేదా మొదలు పెట్టండి, ఏ ఆటంకాలు రావు. ఆడవారికి మరీ మరీ చెప్తున్నాను, మీ యొక్క నెలసరి ఇబ్బంది పూర్తయిపోయిన ఆరో రోజు మొదలు పెట్టుకోండి అమ్మా. ఆరో రోజు మొదలు పెట్టుకుంటే పదకొండు రోజుల్లో పూర్తి అయిపోతుంది కదా, మీకు ఆటంకం ఉండదు కదా తల్లి. ఆలోచించండి. మగవారైతే ఏ ఆటంకాలు ఉండవు, కానీ ఆ ఊరు వెళ్ళాల్సి వచ్చింది, ఈ ఊరు వెళ్ళాల్సి వచ్చింది, వద్దు. ఏ డౌట్స్ వద్దు, కామెంట్స్లో పదకొండు రోజులు నిర్విఘ్నంగా చేసేయండి. మీరు సాధిస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. సాధించిన తర్వాత కూడా ఒక కామెంట్ పెట్టండి, అంతకుమించి నాకు ఇంకేమొద్దు. పది మందికి షేర్ చేయండి, అదే మీరు నాకు చేసే సహాయం. నేను ఎప్పుడు చెప్పే మాటే, నా వీడియో వల్ల పది మందికి ఉద్యోగాలు వస్తే అంతకు మించిన ఆనందం నా జీవితంలో లేదు. స్వామి నన్ను ఎంతో చక్కగా చూసుకుంటున్నారు, నాకు అదే చాలా సంతోషం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. మీ srivari dasudu.